మనం ఇక్కడ కొండూరు విలేజ్ దగ్గర ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఈ ఫారెస్ట్ ఏరియాలో కొన్ని రోజులుగా జేసీబీతో గుంతలు కొట్టుతున్నారు.
ఓకే మామ.
గుంతలు ఆ శబ్దంకి పెద్ద హెవీ వెహికల్స్ ఎట్లా అడవిలోకి ఎవరు అనుమతులు ఇచ్చారండి ఈ ఫారెస్ట్ అధికారులకి? ఏమి ఎక్కడ చూసినా వీళ్ళది ఇదే దందా అయిపోయింది ఫారెస్ట్ అధికారులది. మొన్న చూస్తే మడకశిరలో 74 హెక్టార్లు పీకేసి అక్కడ 2 చిరుత పుల్లలు చనిపోయాయి. ఊర్ల మీద కాక ఇంకెక్కడ ఊర్ల మీద వచ్చినప్పుడు రైతులు ఏదో చేస్తారు, వాళ్ళు ఏదో అవుతున్నాయి. మొత్తం మీద వన్యప్రాణుల చట్టం ఏమైంది చెప్పండి. ఇక్కడ చూడండి, ఇక్కడ తీసిపోయి జేసీబీ నెలల కొద్దీ శబ్దం చేసుకుంటే ఊర్ల మీద కాక ఎక్కడికి వెళ్తాయండి? డిఎఫ్ఓ గారు మీరు రండి, వచ్చి కండ్లు తెరిచి చూడండి. ఇక్కడ అన్ని గుంతలు కొడుతున్నారు అడవిలో. ఏ అనుమతుల మీద చెట్లు కూడా నరికారండి. జేసీబీ పోవడానికి జేసీబీతో పీకడం చేయడం, ఆ వన్యప్రాణులన్నీ ఊర్ల మీద పడ్డం, రైతుల మీద పడ్డం. రైతుల గతి ఏంటండి? రండి మీరు వచ్చి చూడండి స్వామి. డిఎఫ్ఓ గారు చెట్లని ఒక ఇక్కడ చూస్తే మన 66 చెట్లకు అదర్స్ చెట్ల పేర్లు తెలుదండి డిఎఫ్ఓ గారు మీకు? ఒక మీ వాళ్ళకి తెలీదా? ఇక్కడ పక్కనే అండి ఊరు, ఈ కొండూరు పక్కనే మన మీరు ఇచ్చింది. ఇక్కడ చూస్తే 300 చెట్లకి పోయిన డిఎఫ్ఓ గారు ఇచ్చారు, 400 చెట్లకి. ఎక్కడ చూసినా మీ ఇష్టాన్ రాజ్యంగా అయిపోయింది చెట్లు నరకడం అంటే. తస్మాత్ జాగ్రత్త డిఎఫ్ఓ గారు, కనీసం చెట్లు నరకకుండా మనుషులు బతకడానికి ఆక్సిజన్ ఇవ్వండి అని అడుగుతున్నాం. మేమేమి దోచుకోవడం లేదండి అడవుల మీద పడి మీలాగా మేము. రండి, ఏంది మనుషులతో చేపించాల్సిన పనులు జేసీబీతో ఎట్లా చేపిస్తున్నారు స్వామి మీరు? తెలీదా మీకు వన్యప్రాణుల చట్టం తెలీదా మీకు? మీకు చెప్పేంత వాళ్ళం కాదు మీకు. ఈ ఊర్ల మీద పడుతున్నాయి, అడగండి రైతుల్ని ఒక్కసారి రండి మీరు ఇక్కడ రైతుల్ని అడగండి, వాళ్ళ బాధలు తెలుస్తాయి. ఉండే చెట్లను నరికి ఏం చేయాలనుకున్నారు? మా అనంతపూర్ డిస్టిక్ ఇక్కడ వోల్టా యాక్ట్ ఉంది. మన హిందూపూర్ తహసీల్దార్ గారిని అడిగితే వాళ్ళ సొంత పొలాల్లో కొట్టుకోవచ్చండి. అనుమతులు లేకుంది ఏ ఊరికి చెట్లు నరకడానికి అర్హత లేదు. ఓన్లీ ఫర్ డిఎఫ్ఓ పర్మిషన్. అది కూడా ఏదైనా ఫ్రూట్ బెరింగ్ ఉంటే వీళ్ళు హార్టికల్చర్ వాళ్ళతో పర్మిషన్ తీసుకో. అది తెలియదా అండి? మీరే ఆర్టీఐలో ఇచ్చారండి మాకు, కానీ మీరు మాత్రం ఇచ్చేస్తారు. ఇదేమి ప్రజాస్వామ్యం? ఇది ప్రజా చట్టాలు చాలా ఉన్నాయి. వన్యప్రాణుల చట్టం ఏమైందండి? ఈ ఏరియాలో ఎక్కడైనా చిరుత పులులు కానీ వన్యప్రాణులకు హాని జరిగితే దానికి ఫస్ట్ ఫారెస్ట్ అధికారులే ముఖ్యం. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఇప్పటి నుంచైనా సరిగా ఉండండి. ఇక్కడ రైతులను అడగండి ఒక్కసారి. ఇక్కడ మీకు ఇవన్నీ వన్యప్రాణులు వస్తుంటున్నాయి ఇక్కడ.
వస్తా సార్, అన్ని ఆ శబ్దాలు అన్ని పారొస్తుంది సార్.
సార్ నమస్తే సార్.
పందులు నక్కలు.
సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరు గ్రామం, కొండూరు పంచాయతీ. ఇక్కడ వచ్చేసి కుసులు అనే ప్రాజెక్ట్ బిగించినప్పుడు అంటే ఈ అడవిలో పనులు చేసినప్పుడు వాళ్ళు అడవిలో పనులు చేసినప్పుడు మేము పనులు చేస్తా ఉంటే, మేము పనులు చేసినప్పుడు ఉపాధి హామీ కింద మాకు ఇస్తా ఉండ్రి. కానీ ఈ కుశల వాళ్ళు వచ్చినట్టుంటే ఉపాధి హామీ కింద వాళ్ళు జేసీబీ పెట్టి గుంతలు తొగిచ్చి చెట్లు పెట్టించి మాతో అన్యాయం చేస్తున్నారు సార్. అన్యాయం చేస్తున్నారు. అవన్నీ వచ్చి ఆ పానీలన్నీ వచ్చేసి మా మీద పడినప్పుడు మేము వచ్చేసి తట్టుకోలేక లేకుండా ఏం చేయాలనే పరిస్థితి మాకుంది. అనే పరిస్థితి మాకుంది.
మరి ఉపాధి హామీ కింద మీకు ఇవ్వడం లేదా?
ఇవ్వడం లేదు. ఉపాధి హామీ కింద మాకు ఇవ్వడం లేదు.
పనే లేదు సార్.
పనే లేదు. ఈ కుశల వాళ్ళు జేసీబీ పెట్టి
ఇప్పుడు ఎండిఓ గారు ఉన్నారు కదా, ఉపాధి హామీ పనులు మీకు ఇవ్వడం లేదా?
లేదు సార్.
లేదు సార్.
లేదు సార్.
ఈ కంపెనీ వాళ్ళు వచ్చినట్టు ఇంకా ఉపాధి పనులు
లేదు. ఈలేదు సార్, ఈలేదు. ఉపాధి హామీ కింద మేము అది
దయచేసి కలెక్టర్ గారు, తమరు కూడా ఇలాంటివన్నీ చూసి ఇలాంటివి జరగకుండా మీరు ఇంకా యంగ్ స్టార్ కాబట్టి మీరు వచ్చి కలెక్టర్ గారు వీళ్ళకి న్యాయం చేస్తున్నారని నేను కోరుతున్నాను. Thank you all.